ప్రభునందు ఆత్మీయులరా, మన బైబిల్ అధ్యయనంలో ఎజ్రా గ్రంథములో వ్రాయబడిన విషయాలు మనము ధ్యానం చేసుకుంటూ ఉన్నాం. యూదులు కొంతమంది ఈ బబులోను దేశము నుండి యెరూషలేమునకు వారు తిరిగి వచ్చినటువంటి తర్వాత మొట్టమొదట చేయవలసినటువంటి పని బలిపీఠము నిర్మించటం అని వారికి తెలుసు. బలిపీఠము ఆరాధన, ప్రార్థన, స్తుతి, బలి అర్పణల కేంద్రముగా మనకు కనబడుచు ఉన్నది. దేవుడు ఈ విషయాన్ని మోషే ద్వారా ముందే తెలియజేశాడండి. ద్వితీయోపదేశ కాండము 12వ అధ్యాయము 5-6 వచనాలు మనం చదువుకుంటే ఆ విషయాలు అక్కడ వ్రాయబడి ఉన్నాయి. మన జీవితాల అన్నిటి నిర్మాణ క్రమము బలిపీఠం దగ్గరే ప్రారంభం కావాలి. ఈ విషయంలో అబ్రహాము మనకు చక్కని ఆదర్శము. తను ఎక్కడికి వెళ్ళినా కూడా బలిపీఠాన్ని ఆయన నిర్మించాడు. ఆది కాండము 12వ అధ్యాయము 8వ వచనములోను, 13వ అధ్యాయము 4వ వచనములోను, 18వ అధ్యాయము 25, 26 వచనాల్లో కూడా ఆ విషయాలు వ్రాయబడి ఉన్నాయి. ప్రజలందరూ కూడా ఒకే వ్యక్తి వచ్చినట్లుగా, అంటే ఏక మనసును కలిగి ఐక్యతను కలిగి యెరూషలేమునకు వారు వచ్చారు. వారు తమ ఇంటి పనులు, తోట పనులను వదిలిపెట్టి యెహోవాకు బలిపీఠం నిర్మించడానికి యెరూషలేమునకు వారు చేరుకున్నారు. వారు చేయవలసినటువంటి అతి ప్రాముఖ్యమైనటువంటి పని ఏమిటో వారికి తెలుసండి. వారి జీవితాల్లో అన్నిటికంటే యెహోవా బలిపీఠానికి ప్రథమ స్థానాన్ని వారు ఇచ్చారు. వారంతా సమిష్టిగా, అంటే ఐక్యతగా ఉన్నారండి. ఇది మనకు మంచి ఆదర్శము. మన జీవితాల్లో మనం దేనికి ప్రథమ స్థానాన్ని ఇవ్వాలో మనం ఎరిగి ఉన్నామా? ఆరాధన మరియు దేవుని సేవ మన తలంపులలో ప్రాధాన్యత కలిగి ఉందా? దేవుని ఆరాధించి స్తుతించటంలో మన సహోదరులతో, అంటే సంఘంతో మనము ఐక్యతను కలిగి జీవిస్తూ ఉన్నామా? ఈ విషయాన్ని మనమందరము కూడా పరిశీలించుకున్న బద్ధులమై ఉన్నాం. ప్రభునందు ఆత్మీయులరా, సంఘంలో ఉన్న వారందరూ కూడా సమైక్యముగా ఉన్నప్పుడు దాని ఫలితం ఏంటో తెలుసా? గొప్ప ఆశీర్వాదం అండి. అదేమిటంటే, మొదటి శతాబ్దములో సంఘం అందరూ కూడా వారు కలిసికట్టుగా ప్రార్థించినప్పుడు పరిశుద్ధాత్మ వరాన్ని వారు పొందుకున్నారు. ఈ పరిశుద్ధాత్మ వరము ద్వారా దేవుని యొక్క ప్రసన్నతను వారు కలిగి ఉన్నారు. అంత మాత్రమే కాదు, యేసుక్రీస్తును వారు సత్యముగా ఉన్నది ఉన్నట్లుగా ప్రకటించటము, ఆ తర్వాత 3000 మంది రక్షణ పొందటము జరిగినది. అపోస్తుల కార్యముల గ్రంథములో 2వ అధ్యాయము 41వ వచనములో ఆ విషయాలు వ్రాయబడి ఉన్నాయి. అయితే యెరూషలేమునకు వీరు చేరుకున్న తర్వాత నాయకులనబడిన వారు ఎవరైతే ఉన్నారో వారు పనిని ప్రారంభించినట్లుగా 3వ అధ్యాయము 2వ వచనములో మనం చదువుతాం. యాజకులైనటువంటి యేషువ, అతని సహోదరులతో జెరుబ్బాబెలు, వీరందరూ కూడా కలిసి ఐక్యతను కలిగి దేవుని సన్నిధిలో ఆ పనిని వారు ఆరంభించారండి. నాయకులు ఒక ఆదర్శాన్ని నిలిపారు అక్కడ. ఈ యూదులు ఆ పని చేయడం అంత సులువు కాదండి. వారు తమ చుట్టూ ఉన్న జాతుల వారికి భయపడిపోతూ ఉన్నారు. అయినా సరే ఆ భయములోనే వారు బలిపీఠాన్ని నిర్మించినట్లుగా పరిశుద్ధ లేఖన భాగములో మనం చూస్తూ ఉన్నాం. క్రీస్తునందు ప్రియులరా, ఈరోజు నీవు కూడా ఒకవేళ కుటుంబ సభ్యులకు లేదా కులానికి, సమాజంలో ఉన్నటువంటి వారికి భయపడి దేవుని సన్నిధికి నీవు దూరం అయిపోతున్నావేమో. ఒకవేళ సమాజానికి భయపడి దేవుని సన్నిధికి నీవు దూరం అయిపోతే నిత్య రాజ్యాన్ని చేజేతులారా నీవు వదిలేసుకుంటున్నావు అనే విషయాన్ని దైవజనుడిగా మీకు తెలియచేయచ్చు ఉన్నాను. జాగ్రత్తగా మనం గమనించినప్పుడు వారందరూ కూడా బలిపీఠాన్ని అందరూ చూసేలా ఆరు బయట వారు నిర్మించాల్సి ఉందండి. రహస్యంగా కట్టేది కాదు, అందరికీ కనపడేలా ఆ బలిపీఠాన్ని వారు కట్టాలి. ఆ బలిపీఠాన్ని వారు కట్టడం మాత్రమే కాదు, ఆ బలిపీఠాన్ని వారు వినియోగించాలి. ఆరాధనా స్తుతి కొరకు బలిపీఠాన్ని నిర్మించడం ముఖ్యమే, కానీ దానిని ఉపయోగించడం అనేది ఇంకా ముఖ్యము. అందరూ చూస్తూ ఉండగా ఉదయ సాయంకాలాల్లో వారు బలిపీఠంపై ధూపాన్ని వేశారు. ఇక ఆ తర్వాత మనం గమనించినప్పుడు పర్ణశాలల పండుగ వారు జరుపుకున్నారండి. దేవుడిచ్చినటువంటి క్రమం మేర మోషే ఈ పండుగ ప్రారంభించాడు. లేవీయకాండం 23వ అధ్యాయము 34వ వచనములో ఆ విషయాలు వ్రాయబడి ఉన్నాయి. పంట చేతికి వచ్చినటువంటి తర్వాత 7వ నెల 15వ రోజున వారు యెహోవాకు పండుగను ఆచరించాలి. చెట్ల కొమ్మలను నరికి 7 రోజులు ఉండడానికి పర్ణశాలను వారు నిర్మించుకోవాలండి. ఇశ్రాయేలు ప్రజలను దేవుడు ఏ విధంగా ఐగుప్తు నుండి విడిపించాడో, అరణ్యములో 40 సంవత్సరాలు ఏ విధంగా వారు గుడారాలలో నివసించి తమ ప్రయాణాన్ని వారు కొనసాగించారో గుర్తు చేయడానికి దేవుడు ఈ పండుగ ఆచరించమని చెప్పాడు. లేవీయకాండము 23వ అధ్యాయము 39వ వచనము నుండి 44వ వచనం వరకు ఆ విషయాలు వ్రాయబడి ఉన్నాయి. దేవునికి అనుదినం కూడా బలులు అర్పించినటువంటి విషయము ఇక్కడ పదే పదే ప్రస్తావించడాన్ని గురించి ఈ అధ్యాయములో మనం గమనిస్తామండి. ఉదయ సాయంకాలములో అనే మాట ప్రతిరోజు అనే మాట, అనుదినము మరియు నిరంతరము అనే మాటలు ఈ 3వ అధ్యాయములో చాలాసార్లు మనకు కనిపిస్తాయి. మనము నిరంతరము కూడా, అంటే ప్రతి క్షణము కూడా దేవునితో మనము సంబంధాన్ని కలిగి ఉండాలి అని దేవుడు కోరుకుంటున్నాడు. మరి మన సంబంధము కేవలము ఆదివారము ఒక 2-3 గంటలు మాత్రమే ఉన్నదేమో దేవునితో. ఆ విషయాన్ని మనమందరము కూడా పరిశీలించుకోవాలి. ప్రభునందు ఆత్మీయులరా, మనం ఆయన బలిపీఠం దగ్గరకు వచ్చి ఆయనను ఆరాధించి ఆ భావనను ఆ రోజంతా కూడా మనము కొనసాగించాలి. అర్పణల్లో స్వేచ్ఛ అర్పణలు అనేవి ఏవైతే ఉన్నాయో, ఈ స్వేచ్ఛ అర్పణ అనేది చాలా ముఖ్యమైందండి. చాలా జాగ్రత్తగా మనం గమనించినప్పుడు ఈ యూదులందరూ కూడా వారి దేశానికి వారు తిరిగి వచ్చారు. వారి దగ్గర పెద్దగా ఆస్తులేమీ కూడా లేవండి. ఎందుకంటే తమకు కలిగినదంతా కూడా బబులోను దేశంలో విడిచిపెట్టి వచ్చారు. కానీ దేవుని బలిపీఠం దగ్గర సమృద్ధిగా ఉండేలా వారు తమకు ఉన్నటువంటి దానిలో నుండే ధారాళముగా వారు ఇచ్చారు. బైబిల్లో అపోస్తుడైన పౌలు కొరింథీ సంఘానికి ఉత్తరాన్ని వ్రాస్తూ తన 2వ పత్రికలో 9వ అధ్యాయము 7వ వచనములో ఈ రీతిగా మాట్లాడుచూ ఉన్నాడు. సంతోషముగా ఇచ్చేవారిని దేవుడు ఆశీర్వదిస్తాడు అని అపోస్తుడైన పౌలు భక్తుడు మాట్లాడుచూ ఉన్నాడు. కనుక ప్రభునందు ఆత్మీయులరా, వారు సంతోషముగా వారికి కలిగిన దానిలో నుండి దేవునికి స్వేచ్ఛగా అర్పణలు వారు ఇచ్చారు. వారి అర్పణలను దేవుడు అంగీకరించాడు. ఈ పౌలు గారు చెప్పినటువంటి ఈ వచనాన్ని బట్టి జాగ్రత్తగా మనం ఆలోచిస్తే దేవుడు వారి వితరణను బట్టి సంతోషించి ఉంటాడు అని దైవజనుడిగా మీకు తెలియచేయిచు ఉన్నాను. దేవుడు ఈ ధ్యానమును మన కొరకు ఆశీర్వదించునుగాక. ఆమేన్.